Hello friends, welcome back to Sirivlogs. Friends, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఆ భగవంతుడు అందరినీ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఈ తొలి ఏకాదశి రోజు ఆ వెంకన్న బాబు కానీ, జగన్నాథ స్వామి కానీ, ఆ అన్నవరం సత్యనారాయణ స్వామి కానీ ఎవరైనా ఆయనేనండి.
గోవింద నిత్య ధర్మ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పసిబాలకృష్ణ గోవింద పాప విమోచన
అందుకు మనందరినీ కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా మనసారా కోరుకున్నానండి. ఎందుకంటే అందరూ బాగుంటేనే కదా మనము బాగుంటాం. అందుకే అంటారు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని. మనమే తినాలి, మనమే ఉండాలి అనే స్వార్థం ఎప్పుడు పనికిరాదండి.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోటి గోవింద బ్రహ్మాండ నాయక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద బాలకృష్ణ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దుర్ద నివారిణి గోవింద కృష్ణ హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పాప విమోచన గోవింద పాహి మురారి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శాలిగ్రామ గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనగోదర గోవింద.
అందుకు ఎప్పుడైనా మనస్ఫూర్తిగా ఒకరి క్షేమం అయితే కోరుకోవాలి. ఏమంటారు? నేను అన్న మాట అవునంటారా కాదంటారా? అందుకు నేనైతే ఎవరైనా బాగుండాలండి. ఒకరు బాగుంటేనే మనకంతా మంచి జరుగుతుంది. అయ్యో అలా అలాగున్నారు ఇలాగున్నారు అనకుండా మనసు ప్రశాంతంగా అందరూ బాగుండాలి భగవంతుడా, అందులో నేను ఉండాలని ఒక్క దండం అయితే పెట్టండి. అంతా ఆయనే చూసుకుంటాడు. ఆ వెయ్యి వాడికి ఏమి చెప్పగలం చెప్పండి మనం? అంతా ఆయనకి తెలుసు. సో అందరిలోని మనము ఒకరిని అనుకోవాలండి. ఇక ఫైనల్గా వీడియోలోకి వెళ్ళిపోతే స్వామివారికి ఈరోజు మార్నింగ్ మార్నింగ్ లేచి అన్నీ సమకూర్చుకొని తెల్లవారి లేచి ముగ్గు పెట్టేసి గడపకు బొట్లు అవి పెట్టేసుకొని ఇంకా స్వామికి కావలసినవన్నీ కూడా సమకూర్చుకున్నానండి. పిండి దీపాలు, అలాగే ఇంకా పళ్ళు, ప్రసాదాలు. ఈరోజు స్వామివారికి కావలసిన చేసిన ప్రసాదం ఏంటంటే పరమన్నం, అలాగే బెల్లము, పానకం, చలివిడి, వడపప్పు, తర్వాత ఏమో ఇంకా అటుకుళ్ళు, పాలు పెట్టానండి స్వామివారికి పళ్ళు. ఇంతే. ఎందుకంటే అంటే మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చి చేసుకోవడానికి కొంచెం టైం సరిపోలేదండి. సో ఇలాగ నా తోచిన కాడికి నేను ఏదో ఇలా చేసేసుకున్నాను. మార్నింగ్ మార్నింగే నైట్ వచ్చేటప్పుడు నేను తులసి మాల అయితే తెచ్చుకున్నాను. స్వామివారికి తులసి మాల దొరుకుతుందా దొరకదా అని భయపడ్డాను. సో ఫైనల్గా స్వామివారు అయితే తులసిమాల సమకూర్చుకున్నారు. ఇంకా నాకైతే ఎంత ఆనందంగా అనిపించిందో. ఇంకా స్వామికి తులసిమాల వేసేసి ఇంక మధ్యలో మందార పూలతోనైతే అలంకరించుకున్నానండి.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
ఇంకా ఏకాస్త్రతోని ఈ పిండి దీపాలు అయితే నేను వెలిగించుకున్నాను. ఎప్పుడు కూడా మనం ప్రత్యేక రోజుల్లో కానీ దేని ఎప్పుడే అంటే మనం ముఖ్యమైన పండుగల్లో మాత్రం ఏకాస్త్రతోని కానీ అగరబత్తితో మాత్రమే వెలిగించాలండి. అగ్గిపుల్లతో వెలిగించకూడదు అని అంటున్నారు కాబట్టి సో నేను కొన్ని సంవత్సరాలు బట్టి కూడా ఇలాగే చేస్తున్నాను. ఇంకా పిండి దీపాలు వీడియో కూడా మీకు తొందరలోనే పోస్ట్ చేస్తాను.
గోవింద హరి గోవింద గోకు.
ఈ పిండి దీపాల్లోనైతే నేను కొంచెం ఎప్పుడు కూడా అరటిపండు, ఆవు పాలు, బెల్లము, అలాగే వరిపిండి కలిపి చేస్తానండి.
ఈ పిండి దీపాలు మన పూజ అనంతరం కూడా మనం ఆవుకు పెట్టేస్తే చక్కగా తినేస్తాయి. పూజ అయిపోయిన తర్వాత మనం ప్రసాదంగా కూడా చిన్నదైతే మనం నోట్లో వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా స్వామివారికి గోవిందనామాలతోని మన తులసి దళాలతో గోవిందనామాలు అయితే చదువుకున్నాను. ఇంకా అమ్మవారికి కూడా లక్ష్మీ అష్టోత్తరం అయితే కుంకుమ పూజ చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి ధూపం దీపం అన్నీ సమర్పించుకొని మొదటిగా వినాయకుడికి అయితే పూజించుకొని ఇంకా స్వామివారికి ఇంకా అలాగే అమ్మవారికి చేసుకొని కొద్దిగా తాంబూలం అయితే సమర్పించేసుకున్నానండి. ఇంకా ఫైనల్గా స్వామివారికి నేను ఎప్పుడు కొన్ని సంవత్సరాలు బట్టి కూడా పచ్చకర్పూరం వాడుతున్నానండి. ఎందుకంటే స్వామివారికి చాలా ఇష్టం పచ్చకర్పూరం అంటే, అసలు మాటల్లో చెప్పలేను. ప్రతిదీ కూడా తిరుపతిలోని లడ్డూలో కూడా వేస్తారండి పచ్చకర్పూరం. అలాగే మనం వెలిగించిన దీపాల్లో కూడా కొద్దిగా ఇలా నలిపి ఆ పచ్చకర్పూరం వేస్తే ఆ ఒక దీపకాంతుల్లోని అంటే దీపంలో వేయనాన్ని కూడా మంచిది అంటారు. అలాగే దీపం వెలుగుతుంటే దాని తాలూకా ఆరోమా చాలా బాగుంటుందండి, ఇల్లంతా చాలా మంచిది కూడా. అందుకు స్వామివారికి చక్కగా పచ్చకర్పూరంతోనైతే హారతిచ్చి, ఇంకా స్వామివారికి ఇష్టమైనవి ఏంటంటే పచ్చకర్పూరము, చలివిడి, వడపప్పు, లడ్డు, అలాగే వడ, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, ఇలాంటివన్నీ స్వామివారికి ఇష్టమండి.
వాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నయనిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద
తులసి దళం ఒకటి. అందుకు స్వామివారిని కొన్ని సంవత్సరాలుగా నేను డైలీ కూడా పచ్చకర్పూరంతోనే నేను ఇంట్లో పూజ చేసుకుంటాను హారతి ఇవ్వడానికి. కానీ స్వామివారికి ప్రత్యేకించి ఒకవేళ నిండుకున్నా కూడా ప్రత్యేకించి అయితే స్వామివారికి నేను తెప్పించి అప్పుడైతే పూజ చేస్తానండి. అలాగే నువ్వుల నూనె చేసుకోవచ్చు, ఈ దీపాలు పిండి దీపాల్లో వెలిగించుకోవచ్చు, లేదంటే ఆవు నెయ్యి అయినా పర్వాలేదు. నేను ఈరోజు మాత్రం ఆవు నెయ్యితోనే పెట్టానండి. ఎప్పుడు 7 శనివారాలు పూజ చేసుకుంటే మాత్రం కంపల్సరీ నువ్వుల నూనె అయితే వేస్తాను.
గోవింద నందన గోవింద నవనీత చోర గోవింద బాలకృష్ణ గోవింద పాప విమోచన గోవింద దుష్టవృంద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద దామోదర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందన గోవింద దశరథ మర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
కానీ ఇప్పుడైతే మాత్రం ఆవు నెయ్యితోనే పెట్టాను. ఇంకా ఏ దేవుడైనా ఆయనే కదండి, విష్ణుమూర్తి అన్న ఆయనే, సత్యనారాయణ స్వామి అన్న ఆయనే, అలాగే జగన్నాథ స్వామి అన్న ఆయనే, వెంకన్న బాబా అన్న కూడా ఆయనే. ఏ పేరు పిలిచినా కూడా ఆ బియ్యం అయిన వాడే పలుకుతారు. ఏమంటారు? అందుకు నా దగ్గర వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే ఆ స్వామి ఫోటో పెట్టుకొని ఈరోజు తొలి ఏకాదశి కదండి, అందుకు విష్ణుమూర్తి కూడా నిద్ర నుంచి ఉపసంహరిస్తారంట ఈ ఆషాఢంలో. అందుకు ఈ ఆషాఢంలోని జగన్నాథ స్వామికి, వారాహి తల్లికి కూడా స్పెషల్ పూజలు అయితే జరుగుతాయండి ఈ నవరాత్రులు. వారాహి తల్లికి ఎలాగైతే 9 రోజుల నవరాత్రులు, అలాగే ఈ జగన్నాథ స్వామికి కూడా అమ్మగారింటి దగ్గర నుంచి అత్తగారింటికి వస్తారంటండి. ఫుల్గా కుంభాలతోని జ్వరం పెట్టుకొని స్వామి వస్తారట అత్తగారింటికి. కానీ ఆ జ్వరం తగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ అమ్మగారింటికి యథాస్థానానికి వెళ్ళిపోతాడంట. ఎవరు? ఈ ఒక జగన్నాథ స్వామి. అందుకు ఈ 9 రోజులు ఈ నవరాత్రులు ఆయమ్మకి, జగన్నాథ స్వామికి కూడా ఇలాగ ఈ ఆషాఢంలో మాత్రం ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయండి.
వరాహమూర్తి గోవింద రామ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద రామాంధ్ర గోవింద మౌగిలి కల్కి గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద
ఇక్కడ మా కనకాపల్లిలోనైతే జగన్నాథ స్వామి ఉంది, అలాగే సిటీలో కూడా ఉంది. అందుకు అక్కడ తీర్థం అవుతుంది. అలాగే ఎంత రంగరంగ అంటే కుండ మీద కుండ పెట్టి, కుండ మీద కుండ పెట్టి అలాగ కూడా నైవేద్యాలు అవి వండుతారండి. మా చిన్నప్పటి నుంచి మేము చూసింది ఇది. కానీ ఎంత చిత్రం ఏంటంటే ఫస్ట్ కింద కుండ ఉడకవలసింది, కానీ పైనుంచి ఉడుక్కుంటూ వస్తుందండి నైవేద్యం. అసలు ఎక్కడ కూడా అడుగంటకుండా, మరి దేవుడి మహత్యం అనుకోవాలో ఏమనుకోవాలో తెలియదు కానీ ఎంత బాగా అయితే కుక్ అవుతుందో ప్రసాదం అందరికీ పంచుతారు.
గోవింద వాహన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
ఇంకా తీర్థం కూడా జరుగుతుంది. ఇంకా అలాగే మాకు కూడా ఇంట్లోని మా అమ్మ వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి కూడా తిలికెత్తడము, అలాగే కొత్త కుండ తీసుకొచ్చి జామకాయ ముక్కలు అలాగే కొబ్బరి ముక్కలు వేసి ప్రసాదం చేయడం ఇలా అయితే జరిగేదండి చిన్నప్పటి నుంచి.
గోవింద కామదహన గోవింద నిర్నాశన గోవింద పాహి మురారి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శరవణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద చక్రధర గోవింద సహస్రధార గోవింద శ్రీరాజప్రియ గోవింద విరోధి మర్దన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద దామోదర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద గోవింద హనందన గోవింద గోవింద దయాలో గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద వరయంతిమాల గోవింద వడ్డీ కాసుల వాడ గోవింద వసుదేవ తనయ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అంశిత గోవింద భిక్షు సంహార గోవింద పురుష గోవింద వర్ధి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ననాయక గోవింద భూతరక్షక గోవింద వేణు కళ్యాణ గోవింద నీరజ దాత గోవింద గోవింద హరి గోవింద.
మాకు ఊహ తెలిసిన దాకా కూడా మాకు తెలుసు. అందుకు మా అమ్మ వాళ్ళకైతే ఆనవాయితీ ఉంది. అలాగే ఇంకా మేమేంటంటే ఇంకా ఒకరు ఆనవాయితీ ఎవరి ఆనవాయితీ వాళ్ళది కదండి. ఇంకా ఆ విధంగా నేనైతే ఈ విధంగా స్వామివారిని అయితే పెట్టుకొని పూజించుకుంటాను. పూజించుకొని ఇంకా ఫైనల్గా స్వామివారికి తులసి దళాలతోనైతే గోవిందనామాలు చదువుకొని ఇంకా లక్ష్మీ తల్లికి అయితే చక్కగా కుంకుమతోని అష్టోత్తరం అయితే చేసుకున్నానండి. ఇంకా ధూపం దీపం అన్నీ కూడా స్వామివారికి అమ్మవారికి సమర్పించి ఇంకొక శరణు వేడుకున్నాను. స్వామి, ఈ సంవత్సరానికి నాకు ఇదే కలిగింది, ఏమీ అనుకోవద్దు, మళ్ళొచ్చే సంవత్సరం హ్యాపీగా ఆనందంగా అందరూ కూడా ప్రజలందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని ఆ స్వామివారికి అయితే ఒక క్షణం ఒక నిమిషం ఆ స్వామివారిని తలంచుకొని ఆ తులసి దళాల ఆ మధ్యలో నా స్వామివారిని చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగున్నారు. నేనేనా ఇంత బాగా అలంకరించాను స్వామికి అనిపించింది. చాలా బాగా చేశానండి. ఎందుకంటే మనసు ఏదైనా ఒక పూజ చేసుకున్నాం అనుకోండి ప్రశాంతంగా ఉంటుంది. అందుకు ప్రత్యేక సమయాల్లోని ఒక పీట వేసుకొని ఒక మండపం వేసుకొని చక్కగా అమ్మవారిది కానీ అయ్యవారిది కానీ ఇలా ప్రత్యేకంగా చేసుకుంటే అదొక ఇదండి. అందుకు ఏంటంటే తర్వాత ఇంకా సాయంత్రం పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ పిండి దీపాలు మళ్ళీ సాయంత్రం దీపం పెట్టుకోవచ్చు ఒత్తులు తీసేసి. అలాగే తెల్లవారిన తర్వాత ఇంకా మనం ఈ పిండి దీపాలు కొద్దిగా నైవేద్యంగా స్వీకరించవచ్చు. మిగతావి ఆవుకైతే పెట్టేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ పిండి దీపాలు ఆవులు చక్కగా తినేస్తాయండి. ఎందుకంటే ఇందులో ఆవు పాలు వేస్తాము, అలాగే బెల్లం వేస్తాము, అరటిపండు వేస్తాము, అలాగే బియ్యం పిండి కూడా కదా. అందుకు టేస్ట్గానే ఉంటుంది కాబట్టి తినేస్తాయండి, ఎక్కడ కూడా వదిలిపెట్టవు, చక్కగా తినేస్తాయి. అయితే ఒకటి మనం అంటే పసుపు కలుపుతున్నాం కాబట్టి పన్నీరు, కుంకుమ అదే దీంట్లోని పసుపులోని ఏం పర్వాలేదు తినేస్తాయి.
ప్రియ గోవింద గోవింద హంస గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద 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 శ్రీనివాసుడి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
అంటే ఇంకేమైనా కలిపితేనే మాత్రం కొంచెం ఇది. అందు గురించి అలాగా మనం ఇంకొక వీడియో క్లిప్పింగ్లోనైతే నేను మీకు చూపిస్తాను పిండి దీపాన్ని ఎలా అయితే చేయాలో ఏంటో. బహుశా అందరికీ తెలిసే ఉంటాయి, కానీ తెలియలేని వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదండి. అందుకు ఇంకొకసారి చేసేటప్పుడు మాత్రం డెఫినెట్గా మీకు వీడియో క్లిప్పింగ్ ద్వారా తెలియపరుస్తాను. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ ఫాస్ట్ జనరేషన్ కదండి. కొంతమందికి తెలుస్తాయి, కొంతమంది తల్లిదండ్రి మనం కూర్చోబెట్టి చెప్తున్నా కూడా వినలేని పిల్లలు ఉన్నారు.
శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం.
అలాగే విన్న పిల్లలు కూడా ఉన్నారు. ఏమంటారు? ఎవరిని నేను తప్పు పట్టట్లేదు, ఎందుకంటే తప్పుగా భావించుకోవద్దు కూడా. అందు గురించని ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా సోషల్ మీడియాకి అలవాటు పడిపోయారు. సో అందుకేంటంటే చెప్పే అంత తీరిక వీళ్ళకి లేదు, చెప్పినా వినేంత తీరిక వాళ్ళకి లేదు. అందు గురించని ఇలాగైనా కనీసం ప్రతి ఒక్కరూ ఒకరిది కాకపోయినా 10 మందిదైనా అలా చూసి నేర్చుకుంటే అంతే చాలండి.
గోవింద గోవింద.
ఎందుకంటే మనము మంచి బాటల్లోనే నడవమనే చెప్తాం కదా పిల్లల్ని. అందు గురించని ఇలాంటివి మనం మంచి మంచి పనులు చేస్తూ ఉంటే పిల్లలు కూడా ఆహా మా అమ్మ మా నాన్న ఇలా చేసేవారు కదా అని కూడా వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదండి. అందు గురించని ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు మనం చేసి పూజలు అవి చేసి పిల్లలకి ఇలా చెయ్యాలి, ఇలా చెందాలి అని మనం కూడా తెలియపరచాలండి. అది వింటారు వినరు అనేది అది పక్కన పెట్టండి. ఒకసారి కాబట్టి అంటే 10 సార్లు చెప్పామనుకోండి, ఒక్కసారైనా సరే ఒకసారి విందాము అన్న భావన వాళ్ళకి కలుగుతుంది కదా. ఆహా మా అమ్మగారు ఇలా పూజలు చేసేవారు, మా అత్తమ్మ ఇలా పూజలు చేసేవారు అంటే అలాగైనా కనీసం వాళ్ళకి అలవాటు అవుతుంది. ఇప్పుడు ఫాస్ట్ జనరేషన్ ఏంటంటే లేచామా పడుకున్నామా ఏదో డ్యూటీకి వెళ్ళిపోయామా అనేదే. కానీ ఇప్పుడు ఈ పూజ ఎలా చేయాలి, ఈ వస్తువు ఎలా కొనాలి, ఈ నైవేద్యాలు ఎలా చేయాలి అనేది కూడా ప్రతి ఒక్కరూ కూడా సోషల్ మీడియాకి అలవాటు పడిపోయారండి.
రాధా గోపాల కృష్ణయ్య ఇదిగో మంగళహారతి దరిచేయు దాసులం మేము నీ పాద సేవకులు మయ్యా.
ఎందుకంటే చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు, అందరూ జాబులు చేసుకుంటారు, ఎక్కడెక్కడో ఉంటారు, కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు.
రాధా గోపాల కృష్ణయ్య ఇదిగో మంగళహారతి దరిచేయు దాసులం మేము నీ పాద సేవకులమయ్యా.
అందు గురించని పెద్దవాళ్ళకి కాస్త అర్థం చేసుకొని వాళ్ళు చెప్పేది కూడా మీరు వినిపించుకోండి ఫ్రెండ్స్.
దుష్ట సంశల్యతో గూడి ముష్టిలో దించిన వటయ రేపల్లె వాడలోపలను గోపిక స్త్రీలతో గూడి రాధా గోపాల కృష్ణయ్య ఇదిగో మంగళహారతి.
ఎందుకంటే మనకి వాళ్ళ తర్వాతే కదా పురాతన కాలంలోని వాళ్ళు వాళ్ళు చెప్తేనే కదా కంటిన్యూగా నేర్చుకున్నాం, అంతేనా?
జై మంగళ మంగళ.
అప్పుడున్నాయా ఇవన్నీ? లేవు కదా. ఈ సోషల్ మీడియా ఇవి అవి ఏమీ లేవు.
లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాదిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి.
అందుకు ప్రతి ఒక్కటి కూడా మనం పెద్దవాళ్ళకి గౌరవిస్తే సో భగవంతుడు కూడా మనందరినీ కూడా చల్లగా చూస్తాడు. తల్లి తండ్రిని, అత్తని మామని అందరికీ గౌరవం ఇచ్చి మర్యాదపూర్వకంగా నువ్వెంత గౌరవిస్తున్నావో నీ పిల్లలు కూడా అంతే గౌరవం నీకిస్తారు.
లక్ష్మీ రావే మా ఇంటికి రాజస్తులను చూసెదనమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి, రాజస్థలము చూసెదమమ్మ సూక్ష్మములో మోక్షమిచ్చే సుందరి బృందావన గారి లక్ష్మీ రావే మా ఇంటికి.
అందుకే అంటారు చూసారా సామెత, అట్టున్నమ్మ కల్లా మొక్కున్నది అని. అంతే. అందుకు నీ తల్లిదండ్రులు నువ్వు ఎలా అయితే చూస్తావో, నీ అత్తమామలు నువ్వు ఎలా అయితే చూస్తావో, వాళ్ళ అడుగుజాడల్లో నడుచుకుంటావో, అలాగా నీ అడుగుజాడల్లో కూడా మీ పిల్లలు ఉంటారు. అందు గురించని పూజ చేస్తూ ఇవంతా ఎందుకు చెప్తున్నావు శిరీష అని అడగొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడున్న జనరేషన్లోని పిల్లలు తెలుసుకోవటం లేదు. వంట ఇప్పుడు నాకు తెలిసిన కొంతమంది పిల్లలకి కూడా ఇంత వయసు వచ్చినా కూడా ఒక వంట వార్పు కూడా రాలేదు. సో అలా నేర్చుకోకుండా ఈ పెళ్ళిళ్ళు పేరెంటకాలు చేసుకున్నారనుకోండి, తర్వాత వాళ్ళు ఇబ్బంది పడతారు, వీళ్ళు వెళ్ళినందుకు అవతల వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు.
అక్కడ
అందుకు మీరు ముందే అన్నీ కూడా తెలుసుకున్నారనుకోండి, అమ్మో మా కోడలికి అన్నీ వచ్చని అత్తగారు
గోవింద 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 గోవింద.
తోటి కోడళ్ళు అందరూ అంటే మామగారు అందరూ పొగుడుతారు. మీరు మిమ్మల్ని పొగడడం మంచిదంటారా, తిట్టడం మంచిదంటారా? సో నేను తప్పుగా చెప్పలేదండి, నన్నైతే ఏమనుకోవద్దు, ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నాను. ఏమంటారు? నేను చెప్పిన మాటలు నచ్చాయా లేదా మీకు? నచ్చితే ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే మనం కూడా ఫ్రెండ్స్ మన పిల్లలు.